ఈ బాలుడు భూమిపై ఎన్నో ఘనకార్యాలు, గొప్ప పనులు చేయాలి. దేవతలారా, ఇతడికి మీ మీ శక్తులను ప్రసాదించండి.
చిరంజీవి, ఇకపై నా వజ్రాస్త్రమే కాదు, ఎలాంటి అస్త్రశస్త్రాలు, ఆయుధ శక్తి నీకు హాని చేయలేవు.
నీకు అగ్నిలోని తేజస్సును, శక్తిని ఇస్తున్నాను. నీవు తలుచుకున్న రూపాన్ని ధరించగల కామరూప విద్యను నీకు ప్రసాదిస్తున్నాను.
కుబేరా, నీవు?
సర్వశత్రుంజయమైన ఈ గదాదండం నా కానుక.
పవనపుత్ర హనుమా, నా బ్రహ్మ విద్యను నీకొసగుతున్నాను. నిన్నే అస్త్రాలు ఏమీ చేయలేవు. దీర్ఘాయుష్మాన్ భవ.
దేవా, ధన్యోస్మి, కృతజ్ఞుణ్ణి.